యేసుక్రీస్తు వారు వచ్చి ఈ సమాజంలో సిలువ వేయబడి చంపబడిన తిరిగి లేచిన తరువాత ఏమండి, ఆయన యావత్తు క్రైస్తవ సమాజానికి నిర్దేశించిన నిర్దేశిక ఏంటో తెలుసా? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త, మతం కాదది, సువార్తను ప్రకటించాలి. ప్రకటించాలా సువార్తని? చెప్పాలి. ఆ మతం కాదది, సువార్త అయితే ఆ సువార్త చెప్పకుండా సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి? సర్వలోకానికి వెళ్ళి ఏం చెప్పమన్నాడు? సువార్త అయితే బైబిల్లో సువార్త అన్నదానికి నిర్వచనం ఏంటో తెలుసండి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ప్రారంభ వచనాల్లో ఉంటుంది, చదవండి. అది సువార్త అనగా క్రీస్తు మరణించటం, సమాధి చేయబడ్డం, తిరిగి లేవటం, అదే సువార్త ఉంటుంది చూడండి అక్కడ. ఏమండి, ఈ సువార్త చెప్పకుండా ఇతర మత గ్రంథాల జోలికి వెళ్ళి వాళ్ళ గ్రంథాలలోనిది ఎందుకు చెబుతున్నారు క్రైస్తవులు? ఇదా చెప్పమన్నాడు? ఎవరి గ్రంథాలలో ఉన్నది చెప్పమన్నాడు చెప్పండి యేసుప్రభు? లేఖనములు. లేఖనాలంటే చేతిలో ఉన్న అరవై ఆరు పుస్తకాలు ఉన్న బైబిల్ చెప్పాలి. ఎందుకు ఇతర మత గ్రంథాల జోలికి వెళ్ళి పుస్తకాలను పట్టుకుని వాటిని తెరిచి వాటిలో లోపాలు ఉన్నాయని నువ్వు భావించి వాటికి చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని శత్రువులుగా మార్చుకుని నువ్వు చెప్పే మంచిగా ఎన్నడూ వాడు వినడు, శాశ్వతంగా వినకుండా చేస్తుంది. ఇది అబద్ధ విధానం, ఇది తప్పుడు విధానం, మర్చిపోకండి, సరి చేసుకోవాలి. యేసు ప్రభు నిన్ను సర్వలోకానికి వెళ్ళి చెప్పమంది ఆయన మరణ సమాధి పునరుద్ధానాల కోసం, ఇతర మత గ్రంథాల్లో ఉన్న లోపాల కోసమో నిజాల కోసమో కాదు. వెళ్ళిపోయింది క్రైస్తవ్యం. దేన్ని చెప్పడానికి మీరు నడుం కట్టాలి ఈరోజు? ఈ సువార్తను ప్రకటించడానికి. అందుకే పౌలు అన్నాడు, అయ్యో నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఎవరినో కోప్పడి, ఎవరినో దూషించి, ఎవరినో తిట్టి నీకు శ్రమలు వస్తే సువార్త కొరకు శ్రమ అంటావా? చెప్పండి. క్రీస్తు కొరకై ఉండాలి శ్రమ. సువార్తను ప్రకటిస్తుంటే అడ్డగిస్తే, కరపత్రాలు పంచుతున్నప్పుడు నిన్ను కొట్టారనుకో, అది సువార్తకు సంబంధించిన శ్రమ. యేసు మరణ సమాధి పునరుద్ధానాలు ప్రకటిస్తున్నప్పుడు నిన్ను అడ్డగించారనుకోండి, అది శ్రమ. పొరుగు వారిని దూషించి వాళ్ళలో లోపాలను ఎత్తి చూపి కోపంతో వాడు కర్రతో నీ మీద దాడి చేస్తే అబ్బో నేను సువార్తలో దెబ్బలు తిన్నానని చెప్పొద్దు, తప్పది. అది నీ నోటి ద్వారా నువ్వు కొని తెచ్చుకున్న ప్రతిఫలం, నీ నోటి ద్వారా నువ్వు తెచ్చుకున్న కీడు. నీవు తప్పు చేసి నీవు హింసింపబడి అది దేవుని కొరకు హింస అంటే ఎలా? ఈరోజు క్రైస్తవ్యం సరైన గాడిలో లేదో, జ్ఞానము లోపించింది. ముందు మనలను మనం సరి చేసుకుందాం, వాళ్ళని కాదు. మనలోనే బోళ్ళు లోపాలున్నాయి, సంఘాలలోనే బోళ్ళు లోపాలున్నాయి. ముందు ప్రేమగా మనమంతా కలుసుకొని కూర్చుని మాట్లాడుకొని మనమంతా కలిసి ఎలా సువార్త ప్రకటించి వారిని కాపాడాలి అన్న ప్రణాళికతో ఉండాలి. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తిట్టి వాళ్ళని దూషించి వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళని కించపరిచి అవమానపరిచి తన్నులు తిని రావటం కాదు సువార్త అంటే. చెబుతుంది వాస్తవం. ఆయన ప్రకటించమన్నది ఈ సువార్త. సర్వలోకానికి వెళ్ళి ఈ సువార్తను బైబిల్లో ఉన్న వాటిని ప్రకటించమని చెప్పాడు. ఏ గ్రంథాన్ని చెప్పమని చెప్పలేదు ఆయన. ఉందా బైబిల్లో చెప్పండి? బైబిల్ కాకుండా పలానా దాన్ని ప్రకటించమని యేసు చెప్పాడు ఒక్క మాట చెప్పండి, నేను తప్పని ఒప్పేసుకుంటాను. నేను బైబిల్ మాట్లాడు, అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న మహాజ్ఞాన సంగతులను ప్రకటించు, అది మనందరి బాధ్యత. అలా ప్రకటించినప్పుడు అడ్డొచ్చారా? నిలబడు. దెబ్బలు కొట్టారా? సహించు. ఉమ్మి వేశారా? సహించును. యేసు ప్రభు సహించాడు. మేలు చేసి సహించాడు ఆయన, కీడు చేసి కాదు. కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే మేలు చేసి కదా నువ్వు శ్రమ అనుభవించాలి. ఒకరి పేదవాడికి అన్నం పెడుతున్నందుకు నిన్ను కొట్టారా? అది మేలు కొరకైన శ్రమ.
బట్టలు లేని వాడికి బట్టలు ఇస్తున్నందుకు నిన్ను దాడి చేశారా? అది మేలు కొరకైన శ్రమ. ఇలాంటి శ్రమలను విడిచిపెట్టి ఎందుకండి కోరుండి మన పొరుగు వారితో శత్రుత్వాన్ని రెచ్చగొడుతున్నాం మనం ఈరోజు. తప్పు, మానండి విధానాన్ని. సత్య సంబంధమైన వాక్యాన్ని మీ చేతబట్టి లోకమందు జ్యోతులుగా వెలిగి యేసు మహాజ్ఞాన సువార్తను ప్రకటించండి. అప్పుడు అడ్డొస్తే సహించండి, నిలబడండి, ధైర్యంగా ఎదురు నిలబడండి, పర్వాలేదు. ఒకనాడు పేతురు యోహానులు అన్నారు ఏమని? ఏయ్, ఈ నామాన్ని బట్టి ఎంత మాత్రము మీరు ప్రకటించకూడదు. వార్నింగ్ ఇచ్చారు వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట శ్రేష్టం అనుకుంటున్నారా? పేతురు అన్నాడు జవాబు, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేము. చెప్పండి, ఏది న్యాయం? మా దేవుడు చెప్పాడు ప్రకటించమని, చెడిపోయిన సమాజాన్ని రక్షించమని. అందుకు వాళ్ళు దెబ్బలు తిన్నారు, హింసలు పొందారు, ఎదురు నిలిచారు. That is Christianity, అది క్రైస్తవ్యం. అప్పుడు చంపినా పర్లేదు నేను. ఏ దేవుళ్ళని తిట్టి పౌలు గారు చచ్చిపోయారు చెప్పండి? ఏ దేవతలను తిట్టి అపోస్తులైన పేతురు గారు చచ్చిపోయారు చెప్పండి? ఎవరిని గురించి మాట్లాడి స్తెఫను రాళ్లతో కొట్టబడి చంపారు చెప్పండి? బైబిల్ను గురించి మాట్లాడండి అబ్బా, బైబిల్ను గురించి మాట్లాడండి.